హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. మన తలరాతని మనమే ఏ విధంగా మార్చుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. మన తలరాతను మనమే ఏ విధంగా మార్చుకోవచ్చు అంటే, ఏ విషయానికైతే నువ్వు బాధపడతావో దాని గురించి కొంతసేపు దృష్టి పెట్టి దానికోసం ఆలోచించి చూడు. ఈ బాధ నీకు ఎందుకు వచ్చింది, ఏ కారణం వల్ల వచ్చిందో, నేను ఏ తప్పు చేయడం వల్ల వచ్చింది అని ఆలోచించు. సమాధానం నీకు వస్తుంది. నిజంగానే నీకు సమాధానం దొరుకుతుంది. వచ్చిన బాధకు కారణం ఏమై ఉంటుందో తెలుసుకుని ఒప్పుకోవడం నీకు తెలుస్తుంది. నీ బాధకు కారణం నువ్వు మాత్రమే అని తెలుసుకుంటావు. నేను పూర్వం చేసిన తప్పుకు కారణంగా ఈ బాధ వచ్చింది అని ఒప్పుకో. ఇది నీవు రాసుకున్న తలరాత అని ఒప్పుకో. దీనిని నేను మార్చుకుంటాను అని ధ్యానం చెయ్యి. రోజుకి ఒక గంటైనా ధ్యానంలో నిమగ్నమై నీ తలరాతను నువ్వే మార్చుకో. ధ్యానాగ్ని దగ్ధ కర్మాని అని గీతలో భగవానుడు ఎన్నడో చెప్పాడు. మర్చిపోకు, తీవ్రంగా ధ్యానం చెయ్యి. నీ కర్మ నుంచి, ఈ కర్మ నుంచి నేను తప్పుకుంటున్నాను అని ఒప్పుకో. నమ్మకంగా నమ్ము, తప్పనిసరిగా తప్పించుకుంటావు. నిన్ను నువ్వు నమ్ముకు, ఎవరిని నమ్మకు. నిన్ను నువ్వు మాత్రమే ఉద్ధరించుకోగలవు, ఎవరూ నిన్ను ఉద్ధరించలేరు. పూజలు, వ్రతాలు, నోములు, ఉపవాసాలు, జపాలు, దానాలు ఇవన్నీ కూడా నువ్వు ధర్మంగా ఉండి చేస్తేనే అవి నిన్ను కాపాడతాయి. తెలుసుకో, ఇదే నిజం. నీవు నమ్మలేని ఈ కష్టం, ఈ బాధ పూర్వం నేను చేసిన కర్మకు ఫలితంగా ఈ బాధ వచ్చింది అని నమ్ము. ధ్యానం చెయ్యి. నీ కర్మ నుంచి నీవు ఖచ్చితంగా తప్పించుకుంటావు. ఎప్పుడు అంటే నీవు నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు, ఈ కర్మ నాదే అని నీవు ఒప్పుకున్నప్పుడు ఈ బాధ నుంచి నువ్వు తప్పించుకుంటావు. గీతలో భగవంతుడు స్పష్టంగా చెప్పాడు, నిన్ను నువ్వు నమ్ము, భగవంతుణ్ణి నమ్ము, ఎవరిని నమ్మొద్దు, ధ్యానాన్ని చెయ్యి, ధ్యానాన్ని నమ్ము అని. అందుకే అంటారు ఎవరి తలరాతలు వారే మార్చుకోవచ్చు అని. బుద్ధి స్థిరంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఏదైనా సాధ్యం అవుతుంది. అందుకే ఎవరి తలరాతలు వాళ్ళు మార్చుకోవాలి. బాధ వస్తే కృంగిపోకండి, సంతోషం వస్తే కృంగిపోకండి. ప్రతిదాన్ని కూడా మనం సమానంగా తీసుకోవాలి. జీవితంలో ముందుకు వెళ్ళాలి, ఉన్నదాంతో సంతృప్తి చెందాలి. ఈ వీడియో నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశానో నాకు కామెంట్ అయితే చెయ్యండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హరి ఓం నమః శివాయ. ధన్యవాదములు.